హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఈ బ్లౌజ్ పీస్ చూసారండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. ఇందులో పోస్ వర్క్ కూడా వచ్చింది, కుట్టినట్టుగా ఉన్నాయండి ఇవన్నీ కూడాని. వర్క్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది, అందంగా ఉందండి. ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. హ్యాండ్స్ చూడండి చక్కగా ఉంది. ఫ్రంట్ నెక్ కూడా బ్రాడ్గా చాలా బాగా ఇచ్చాడండి, బాగుంది. ఫ్రంట్ నెక్ కూడాని చేయించుకున్నట్టుగానే ఉందండి, చేయించిన వర్క్ లాగే ఉంది ఈ వర్క్ అయితేనే. ఇది షాప్లో తీసుకున్న వర్క్ అండి, ఇది కంకటాల షాప్ అనమాట అండి. దీని మీద రేటు కూడా ఉంది, 830 రూపాయలు ఎంత ఉంది. తర్వాత నెక్స్ట్ 495 ఉంది. ఇందులో ఏదైతేనా కన్ఫర్మ్ నాకు తెలియదు కానండి. కంకటాల ఆట అండి షాపు, బాగుందండి. వర్క్ అయితే చాలా నీట్గా అందంగా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.